idtv మన ఉనికి మన వాణి.
Ram Charan sensation create చేయబోతున్నాడు. తన అప్కమింగ్ మూవీ game changer తో రిలీజ్ కి ముందే హిస్టరీ సృష్టించబోతున్నాడు. మరి ఇప్పటి వరకు జరగని ఓ రేర్ ఫీట్ సాధించి భారతీయ సినిమా పరిశ్రమ చరిత్రలో తనకంటూ ఓ పేజ్ సాధించబోతున్నాడు. అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తున్న మొదటి సినిమాగా నిలవనున్న గేమ్ చేంజర్ తో ఇప్పటి వరకు ఏ ఇండియన్ స్టార్ సాధించని ఫీట్ సొంతం చేసుకోబోతున్నాడు. ఇది తెలిసి మెగా ఫ్యాన్స్ సంబరాల్లో మునిగిపోయారు. జై చరణ్, జై జై చరణ్ అంటూ నినదిస్తున్నారు.
గేమ్ చేంజర్ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో నిజంగానే ఈ సినిమా గేమ్ చేంజర్గా నిలవబోతుంది. ప్రచారానికి సంబంధించి చిత్ర యూనిట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఇందుకు కారణమవుతుంది. గ్లోబల్ స్టార్ ram charan కెరీర్లోనే ఓ అవుట్ స్టాండింగ్ మైల్ స్టోన్గా గేమ్ చేంజర్ నిలిచిపోనుంది. అమెరికాలో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని మేకర్స్ డిసైడ్ అయ్యారు. ఆ బాధ్యతను అమెరికాలో డిస్ట్రిబ్యూటర్గా, సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా గుర్తింపు తెచ్చుకున్న రాజేష్ కల్లేపల్లి చేతికి అప్పగించారు. ram charan పై ఇప్పటికే ఉన్న అభిమానంతో ఆయన కసిగా ఈ ఈవెంట్ కోసం ప్లాన్ చేస్తున్నారు. ఇండియన్ సినిమా చరిత్రలోనే ఎన్నడూ జరగనంత స్థాయిలో ఈ ఈవెంట్ నిర్వహిస్తామని రాజేష్ చెప్పారు. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు హీరో ram charan, నిర్మాతలు దిల్ రాజు, శిరీష్తో పాటు దర్శకుడు శంకర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అమెరికా గడ్డపై ప్రీ రిలీజ్ ఈవెంట్ అనగానే ఇండస్ట్రీలో ప్రముఖుల మైండ్స్ కూడా బ్లాంక్ అయిపోయాయట. ram charan నిజంగానే గేమ్ చేంజింగ్ ప్లాన్ చేస్తున్నాడని, సినిమా ఏ మాత్రం పాజిటివ్ టాక్ తెచ్చుకున్నా అమెరికాలో ఇండియన్ సినిమాకు నెక్స్ట్ లెవెల్ క్రేజ్ ఖాయమని చెప్పి అంతా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే యుఎస్లో మన హీరోలకి క్రేజ్ పెరిగింది. ప్రీ బుకింగ్ సేల్స్లో రికార్డులు మన హీరోలవే ఉంటున్నాయి. ఇలాంటి తరుణంలో గ్లోబల్ స్టార్ ram charan సినిమాకు యుఎస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్న ప్రకటన రావడం మన సినిమాల మార్కెట్ను అమెరికాలో మరింత పెంచుకునేందుకు అవకాశాన్ని కల్పిస్తుందని అనలిస్టులు అంటున్నారు. ఈవెంట్పై ప్రకటన చేయగానే వచ్చిన అన్ఎక్స్పెక్టెడ్ బజ్తో నిర్వాహకులు కూడా రెట్టించిన ఉత్సాహాన్ని పొందారు. డిసెంబర్ ఇరవై ఒకటిన అమెరికాలోని టెక్సాస్ పరిధిలో నామన్ ఫారెస్ట్ ఏరియాలోని కర్టిస్ కల్వెల్ సెంటర్ వేదికగా ఈ వేడుకను నిర్వహించేందుకు ఇప్పటి నుంచే మేకర్స్ అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు అఫీషియల్గా ప్రకటించారు. టాలీవుడ్కి చెందిన ప్రముఖులే కాకుండా బాలీవుడ్, కోలీవుడ్ నుంచి కూడా సినీ పెద్దలు హాజరై రామ్ చరణ్ను ఆశీర్వదించేలా ప్లాన్ చేస్తున్నారట. గత ప్రీ రిలీజ్ ఈవెంట్లలో చూడనంత స్థాయిలో వినోద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. దీంతో ఈ వేడుకకు ఎవరు హాజరవుతున్నారు, సినిమాకు మ్యూజిక్ అందిస్తున్న తమన్తో స్పెషల్ షో ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా, ఏమైనా స్పెషల్ పర్ఫార్మెన్స్ ఉంటుందా, చిరంజీవి కుటుంబం నుంచి ఎవరెవరు ఈవెంట్కు అటెండ్ అవుతారు, ఇలాంటి ప్రశ్నలతో అభిమానులైతే రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ఓవరాల్గా అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్న ప్రకటనతోనే game changer outstanding buzz తెచ్చుకుంది. ఒక్కసారిగా ఇండియన్ సినిమా ఇండస్ట్రీ దృష్టిని తన వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయింది.
ఇదండి మరి మూవీ అప్డేట్. మరో కొత్త మూవీ అప్డేట్తో మేము ముందు ఉంటాం. మరిన్ని అప్డేట్స్ కావాలి అంటే idtvని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.